ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. భారత్ కెనడా ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేలా ఇరు దేశాలు కృషి చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసేలా అభివృద్ది ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణలో రైతుల సంక్షేమం కోసం రైతు భరోసా అమలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. జీవన విధానంలో యోగాను భాగం చేసేలా యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోందని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. భారత్ కెనడా ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేలా ఇరు దేశాలు కృషి చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. కెనడా పర్యటనలో భాగంగా కనాస్కిస్లో జరిగిన జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీతో జరిగిన ద్వైపాక్షిక సమావేశంలో ప్రధానమంత్రి ప్రసంగిస్తూ ప్రజాస్వామ్యాన్ని, పరస్పర సహకారాన్ని బలోపేతం చేయడానికి రెండు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని ఆకాంక్షించారు.
भारत और कनाडा के संबंध अनेक प्रकार से बहुत ही महत्वपूर्ण है। कनाडा की अनेक कंपनियों का भारत में निवेश है। भारत के लोगों का भी कनाडा की धरती पर बहुत बड़ा निवेश है। लोकतांत्रिक मूल्यों को समर्पित कनाडा और भारत मिलकर के लोकतंत्र को मजबूत करना होगा, मानवता को मजबूत करना होगा। हमारे रिसोर्सेज का ऑप्टिमम यूटिलाइजेशन कर करके मानव जात के कल्याण के काम में कैसे ला सकते हैं, उस दिशा में हम प्रयास करते रहेंगे।
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసేలా అభివృద్ది ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ప్రణాళిక శాఖపై అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వనరుల సమీకరణలో కొత్త మార్గాలను అన్వేషించాలన్నారు. ఇందుకు అనుగుణంగా ప్రణాళిక శాఖ పనిచేయాలని సూచించారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి పదిహేను శాతం ఆర్థిక వృద్ధి లక్ష్యంగా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈ మేరకు యోగా దినోత్సవ సందేశంతో కూడిన లేఖను విడుదల చేశారు. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం కేంద్రంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని యోగా ఒక భూమి ఒక ఆరోగ్యం ఇతివృత్తంతో జరుపుకుంటున్నామని తెలిపారు. గత పదేళ్లుగా యోగా కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపడం గర్వకారణమని పేర్కొన్నారు.
జీవన విధానంలో యోగాను భాగం చేసేలా యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోందని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డితో కలిసి యోగా కార్యక్రమ నిర్వహణపై నిన్న అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ,
యోగా అన్నది మన జీవన విధానంలో భాగం అవ్వాలని గౌరవ ప్రధానమంత్రి గారి కోరిక. దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత గౌరవ సీఎం గారు తీసుకున్నారు. Guinness Book of World Record అన్నది ఒక ఎత్తు, ఒక ఐదు లక్షల మంది ఒకే స్టేజ్ మీద యోగా చేస్తుంటే ప్రపంచం మొత్తం ఒక్కసారిగా విశాఖపట్నం వైపు చూసే పరిస్థితి. దానికి మనందరం కూడా పాలు పంచుకుంటున్నాం. ఒక చారిత్రాత్మకమైన డేలో మనందరం కూడా పార్టిసిపేట్ చేస్తున్నందుకు మనందరం కూడా నిజంగా చాలా గర్వపడాలి. నెల రోజులుగా థిమాటిక్ యోగా చేశాం. ప్రతి సచివాలయంలోనే కూడా యోగా జరిగింది.
తెలంగాణలో రైతుల సంక్షేమం కోసం రైతు భరోసా అమలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. భూపాలపల్లి జిల్లాలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబుతో కలిసి పర్యటించిన ఆయన పలు అభివృద్ది పనులను ప్రారంభించారు. మూడు నెలలలో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేశామని ఉప ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల కోసం రుణమాఫీ కింద కేవలం మూడు నెలల్లో వారి అకౌంట్లో జమ చేశాం. రైతు భరోసా కింద పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జమ చేశాం. ఇప్పుడు తిరిగి నిన్ననే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాల పూర్తి స్థాయిలో రైతు భరోసా కేవలం తొమ్మిది రోజులు వేసే కార్యక్రమానికి నాంది పలికాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో నిర్మించే రెండు ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ మేరకు కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వివరాలను వెల్లడించారు. వీటిలో పదమూడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నివాస సముదాయాలు, పద్నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో నిర్మించనున్న ఏకీకృత సచివాలయ నిర్మాణాలు ఉన్నాయని, ఈ ప్రాజెక్టులను సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ విభాగం సిపిడబ్ల్యూడి నిర్మిస్తుందని కేంద్ర ఆర్థిక శాఖ కార్యాలయం ఉత్తర్వుల్లో పేర్కొంది.
తెలంగాణ వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల ముప్పయో తేదీ వరకు పదహారు విడతల్లో పరీక్షలు జరుగుతాయని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు టెట్ చైర్మన్ నవీన్ నికోలస్ తెలిపారు. ఇందుకోసం రాష్ట్రంలోని పదిహేను జిల్లాల్లో అరవై ఆరు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. కాగా ఉపాధ్యాయ అర్హత పరీక్షకు మొత్తం ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లాలోని కొల్లేరు సరస్సు అధ్యయనం కోసం నియమించిన కేంద్ర సాధికారత కమిటీ సీఈసీ బృందం కొల్లేరు పరిసర గ్రామాల్లో పర్యటిస్తోంది. కొల్లేరు పర్యావరణ పరిరక్షణ, ప్రజల జీవన స్థితిగతులపై క్షేత్రస్థాయిలో పర్యటించి అధ్యయనం చేస్తుంది. కేంద్ర బృందం ఈరోజు నిడమర్రులో కొల్లేరు వన్యప్రాణి అభయారణ్యం ప్రాంతాలను పరిశీలించనుంది. కాగా నిన్న కలకుర్రు, మణుగులూరు, ఆటపాక, కొల్లేటికోట గ్రామాలను సందర్శించి రైతులు, స్థానికులు, ప్రజాప్రతినిధుల నుండి అభిప్రాయాలను స్వీకరించింది. అనంతరం సీఈసీ సభ్యులు చంద్రశేఖర్ గోయల్ మాట్లాడుతూ,
The Honorable Supreme Court, there were certain decisions. Still, there are some issues which has not been resolved. In that connection, Honorable Supreme Court has directed the C E C to come up with the report or on the issues that have been flagged by the Honorable Supreme Court. We have visited the area. We have interacted with the, the local political leaders, the local M L As, and the from Government of India was also there because he also represents that area. We have interacted with the local officials, including the Special Chief Secretary looking after the forest.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలను అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపావరణంలో నైరుతి మరియు పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో మూడు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత్ కెనడా ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేలా ఇరు దేశాలు కృషి చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసేలా అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు.
తెలంగాణలో రైతుల సంక్షేమం కోసం రైతు భరోసా అమలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. జీవన విధానంలో యోగాను భాగం చేసేలా యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోందని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.